గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని రామదాసు నూట ఎనిమిది సంకీర్తనల భజన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆషాఢ మాసం సందర్భంగా ఆదివారం రోజున గాయత్రి భజన మండలి ఆధ్వర్యంలో రామదాసు నూట ఎనిమిది సంకీర్తనల గానం మరియు భజన కార్యక్రమాలు వైభవపేతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామనామం జపించడం వలన సకల దోషాలు తొలగుతాయని, ఇలాంటి భజన కార్యక్రమాల వలన మనుషులలో ఆధ్యాత్మిక చింతన పెరుగుతుందని, నిరంతరం రామనామ జపించడం వలన ఎలాంటి కష్టాలైనా దరిచేరవని తెలిపారు.
రామ నిన్ను బోని చెదరా, నిన్ను బోని చెదరా సీతారామ నిన్ను బోని చెదరా. నీవెందు జరిగెదవురా రామ, తడయక నీ తల్లి తండ్రులొచ్చినా గాని విడిచి కావరావయ రామదాస విలాస, నిన్ను బోని చెదరా సీతారామ నిన్ను బో.
రామ సీతారామ రాజరాజ కుల.
ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో రామదాసు కీర్తనలు పాడాలనే సంకల్పం రావడమే గొప్పతనం. అందులో మన గాయత్రి భజన మండలి వారందరూ కలిసి శ్రమించి ఈ రామదాసు యొక్క కీర్తనలు నూట ఎనిమిది కీర్తనలు మనం గానాలాపన చేద్దామనే ఉద్దేశం చేత దాదాపు ఒక పదిహేను రోజుల నుండి వీళ్ళందరూ కష్టపడి ఈరోజు ఈ పుణ్యదినమున మన కోదండ రామాలయంలో గోదావరిఖనిలో మన ఈఓ గారు మరియు భక్త మండలి ఇంకా నానావిధ భక్త మండలు అందరూ కూడా వచ్చారు. వారందరూ కూడా పొద్దుటి నుండి ఈ యొక్క రామ గాన ఆలాపన చేస్తున్నారు. ఎందుకైతే ఎక్కడైతే రాముడు ఉంటాడో అక్కడ భక్తుడు ఆంజనేయ స్వామి ఉంటాడట. ఎందుకుంటాడు అంటే మన బాధలను అన్నీ తీసివేసి తను మనల్ని సుఖంగా ఉంచేటందుకు ఆంజనేయ స్వామి ఉంటాడట. ఎక్కడైతే ఆంజనేయ స్వామి రామ రామ అని ఉంటాడో అక్కడ ఆ రామచంద్రుడు కూడా ఉంటాడట. ఆ రామచంద్రుడి దయ వలన మనమందరం కూడా రామనామాన్ని జపిస్తే, ఒకసారి యముడు చెప్పాడట, నాయనా భూలోకంలోకి వెళ్తుండు జాగ్రత్త, ఎక్కడైతే దీపం ఉంటుందో అక్కడి మినుగులు పోతే ఎట్లయితే మాడిపోతారో అలాగే రామనామం ఎక్కడ చేస్తారో అక్కడికి మీరు పోతే మాత్రం మీరే భస్మమైపోతారు, అటువంటి వాళ్ళ దగ్గరికి పోకండి అని చెప్పి ధర్మరాజు భటులకు చెప్పిండట. అంటే అంత గొప్పనైన రామనామం ఇది. అందుకోసం పూర్వకాలం నుంచి కూడా మన వాళ్ళందరూ కూడా యథాశక్తి రామకోటి అని చెప్పి ప్రశాంతంగా ఉన్నప్పుడు శ్రీరామ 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 అని రాస్తారు. ఈ రామకోటి వలన మనమందరం భజన మండలులే కాకుండా మన గోదావరిఖనిలో ఉండేవారందరూ కూడా ఈ భజన యొక్క పవర్తోని, శక్తితోని మనమందరం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతూ.
అయ్యగారి శ్రీ గోవర్ధనగిరి మధుసూదనాచార్యులు మరియు శశిధరాచార్యుల వారి యొక్క కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక విషయం చెప్పుకోవాలి ఇక్కడ, ఇది కలియుగం. ఈ కలియుగంలో నవవిధ భక్తి మార్గాలు అనేటువంటి వాటిలో కీర్తనానికి చాలా ప్రత్యేకత అయినటువంటి స్థానం అనేటువంటిది ఉంటుంది. చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కీర్తన ద్వారా భగవంతుణ్ణి చేరి మోక్షాన్ని సాధించవచ్చు అనేటువంటిది మనకు ఆ రోజే మహానుభావులు ఎందరో తెలిపి ఉన్నారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే నారదునితో మద్భక్తా ఎత్ర గాయంతి తత్ర తిష్టామి నారద అని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే సెలవిచ్చి ఉన్నారు. కాబట్టి సమాజంలో కొంతలో కొంత ఆధ్యాత్మిక పరమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పడానికి గాను ఇలాంటి కార్యక్రమాలని మేము తరచూ ఏర్పాటు చేస్తూ ఉంటాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి చారిటబుల్ ట్రస్ట్ పక్షాన వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో గతంలో నూట ఎనిమిది అన్నమయ్య సంకీర్తనలు, నూట ఎనిమిది రామదాస్ సంకీర్తనలు, మూడు భజన సప్తాహ మహోత్సవాలను నిర్వహించి కొంత ఆధ్యాత్మిక వాతావరణాన్ని మా ద్వారా వ్యాప్తి చేయాలనేటువంటిది మా యొక్క చిరకాల వాంఛ. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టగానే మేము అడిగిన వెంటనే మిగతా వివిధ భక్ భజన మండలం చెందినటువంటి భక్తులందరూ కూడా ముందుకు వచ్చి వారి కీర్తనలను తీసుకొని పాపం వారం రోజులు పదిహేను రోజుల నుండి కష్టపడి అందరూ సమయానికి వచ్చి ఇక్కడ కష్టపడి పాడుతున్నందుకు ఆ రాముల వారి కృపా కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని మనసారా వేడుకుంటూ.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ E O Shankar, chairman Ramesh, committee సభ్యులు, ఆలయ అర్చకులు మధుసూదనాచార్యులు, శశిధరాచార్యులు, భజన మండలి సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.